వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి.
వరాలిచ్చే తల్లి వరలక్ష్మీమాత, పిలిచిన వెంటనే పలికే తల్లి వరలక్ష్మీమాత, అడిగిన వెంటనే ఆపదల నుంచి ఆదుకునే శక్తి వరలక్ష్మీమాత. ప్రతి ఒక్కరికి వరలక్ష్మీమాత ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. పండుగలు మరియు శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఏం నైవేద్యం నివేదించాలి అనే ఆలోచనతోనే మనకు టైం అంతా సరిపోతుంది. అమ్మవారికి క్షీరాన్నం అంటే ఎంతో ప్రీతి. తర్వాత పూర్ణంతో చేసే బూరెలు కానీ లేకపోతే ఓలిగలన్నా ఎంతో ఇష్టం. క్షీరాన్నం వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు మనం పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే ఈ పూర్ణం బూరెలు అనేవి పైనేమో చాలా క్రిస్పీగా, లోపలేమో చాలా స్మూత్గా ఉండే విధంగా తయారు చేసుకుందాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? Welcome back to Veni vlogs. ఈ పూర్ణం బూరెల కోసం ముందు రోజు రాత్రి ఒక చిన్న పని చేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకోండి. రేషన్ బియ్యం కానీ లేకపోతే ఇడ్లీ రైస్ కానీ తీసుకోండి. ఒకవేళ మీరు సోనా మసూరి తీసుకున్నట్లయితే పిండి అనేది అంత క్రిస్పీగా ఉండదు. నేను ఇక్కడ ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. తర్వాత సగం కప్పు వరకు మినపగుండ్లు తీసుకోండి. మినపగుండ్లు ఎక్కువ తీసుకుంటే మనకి ఎక్కువ ఆ ఫ్లేవరే తగులుతుంది. కరెక్ట్గా సగం కప్పు అయితే సరిపోతుంది. తర్వాత వీటిని 2 లేదా 3 సార్లు బాగా క్లీన్ చేయండి. ఇవి ఒక నైట్ అంతా బాగా నానాలి. మీకు అంత టైం లేనప్పుడు ఒక 6 గంటల వరకన్నా కనీసం నానబెట్టండి. నేను ఇక్కడ ఒక నైట్ అంతా నానబెట్టేశాను. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకోండి. వీటిని ఒక 2 సార్లు క్లీన్ చేయండి. వీటిని కూడా మీరు నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది, లేకపోతే మరుసటి రోజు కనీసం ఒక 3 గంటల వరకైనా వీటిని నానబెట్టండి. తర్వాత ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల మంచి వాటర్ వేసుకొని నానబెట్టండి. నేను వీటిని ఒక 3 గంటల వరకు నానబెట్టేశాను. ఇప్పుడు నైట్ నానబెట్టుకున్నాం కదా బియ్యం మినపప్పుని, అవి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ బియ్యం మినపప్పు అనేవి చాలా చక్కగా నానిపోయాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బియ్యాన్ని మినపప్పుని వేయండి. ఈ పిండిని చాలా మెత్తగా పట్టుకోవాలండి. తర్వాత సగం కప్పు వరకు మాత్రమే వాటర్ని పోయండి. వాటర్ ఎక్కువ వేసుకొని అస్సలు గ్రైండ్ చేయకూడదు, ఎందుకంటే పిండి అనేది బాగా లూజ్ అయిపోయింది అనుకోండి, మనము పిండిని డ్రాప్ చేసేటప్పుడు తోకలు తోకలుగా పడుతుంది. ఇక్కడ పిండిని కొంచెం గట్టిగానే పట్టుకోండి. అవసరమైతే తర్వాత వాటర్ అనేది కొంచెం కలుపుకోవచ్చు. పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండి అనేది ఇక్కడ చాలా మెత్తగా స్మూత్గా ఉందండి. బరక అనేది చాలా తక్కువగా ఉంది.
కొంచెం సాల్ట్ వేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం సోడా వేయండి. ఇలా ఉప్పు సోడా వేయడం వల్ల పిండి అనేది త్వరగా పులుస్తుంది. ఇలా బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మన బూరెలు అనేవి చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఈ పిండి అంతా క్లాక్ వైజ్లో ఒక 2 నిమిషాల వరకు బాగా కలుపుకోండి. ఈ పిండి అంతా బూరెల్లో పైన ఉన్న లేయర్ కోసం మనం ఉపయోగిస్తామండి. ఇది మీకు క్రిస్పీగా అలాగే కరకరలాడే విధంగా ఉండాలంటే కనీసం ఒక 3 గంటలైనా వీటిని పక్కన పెట్టాల్సిందే. ఈ పిండి అనేది మనకి ఎంత బాగా పులిస్తే బూరెలు అనేవి కూడా అంత బాగా పొంగుతాయి. ఈ పిండి పులిసేలోపు శనగపప్పు కూడా నానిపోతుంది. నేను ఈ పిండిని 3 గంటల సేపు పక్కన పెట్టేశాను. 3 గంటల తర్వాత శనగపప్పు అనేది చాలా బాగా నానిపోయింది. డైరెక్ట్గా కుక్కర్లోకి వేసేయండి. కొంచెం పసుపు వేయండి. ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వరకు వాటర్ అనేది సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ శనగపప్పు అనేది చాలా బాగా నానిపోయింది. ఒకవేళ మీరు గంట మాత్రమే శనగపప్పు నానబెట్టారనుకోండి, అప్పుడు 3 కప్పుల వరకు వాటర్ అనేది పోయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేయండి. ఇక్కడ శనగపప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. శనగపప్పుని ఇలా 3 లేదా 4 గంటలు నానబెట్టుకొని ఉడికించుకోవడం వల్ల బాగా మెత్తగా అవుతుంది. మనకు మిక్సీలో వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా పప్పు గుత్తితో ఎనుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో రోల్ అనేది ఉంటే బాగా రుబ్బుకోండి, టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. మీరు ఇక్కడ ఒకటి గమనించుకోండి, ఈ పప్పులో వాటర్ అనేది నాకు కొంచెం కూడా లేవు, కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పప్పులో మీకు వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే వేరే గిన్నెలకి వాటర్ని అంతా మొత్తం వంపేసేయండి. ఒకవేళ మీరు మర్చిపోయి వాటర్తో పాటు ఈ శనగపప్పును కూడా ఎనిపేశారనుకోండి, పూర్ణం అనేది చాలా లూజ్ అయిపోతుంది. అది కాక మళ్ళీ మనం ఒకసారి బెల్లం వేస్తాం కదా, అప్పుడు కూడా ఈ పూర్ణం అనేది చాలా లూజ్ అయిపోతుంది. అప్పుడు ఒక పాయసం లాగా అయిపోతుందండి. ఒకవేళ మీకు ఈ పూర్ణం అనేది కొంచెం లూజ్ అయిందనుకోండి, ఇది గట్టిపడడానికి నేను ఒక టిప్ చెప్తానండి. తర్వాత శనగపప్పుని ఇలా బాగా మెత్తగా అక్కడక్కడ కొంచెం పలుకు ఉండే విధంగా బాగా ఎనుపుకోండి. అలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. కేవలం ఒక 2 స్పూన్ల వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోకి స్ట్రెయిన్ చేయండి. ఇలా చేయడం వల్ల చిన్న చిన్న పుల్లలున్నా అలాగే ఇసుక ఉన్నా పోతుంది. తర్వాత ఇలా దంచుకున్న 5 ఇలాచి, ఇప్పుడు అసలైనదండి అమ్మవారికి ఎంతో ప్రీతి పచ్చకర్పూరం. ఇది కొంచెం ఇలా నలుపుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న ఒక 5 నుంచి 6 నిమిషాల తర్వాత ఒక చిక్కటి పాకం వస్తుందండి. అది ఎలా ఉంటుందంటే తేనె ఉంటుంది కదా, అలా ఉంటుంది. చూడండి, ఇలా పాకం వచ్చిన తర్వాత మెత్తగా ఎనుపుకున్నాం కదా శనగపప్పుని, ఇప్పుడు ఇందులోకి వేయండి.
అంతా వేసుకున్న తర్వాత ఈ పాకంలోకి ఈ శనగపప్పు అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పూర్ణం అనేది కొంచెం లూజ్ అయిందనుకోండి, నేను మీకు ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా, అది ఏంటంటే మొదటగా మీరు పాకం పట్టేటప్పుడు నాన్ స్టిక్ కడాయి తీసుకోండి. ఎందుకంటే లూజ్ అయిపోయిన పూర్ణాన్ని ఎక్కువసేపు కుక్ చేయడం వల్ల అందులో ఉన్న తేమంతా పోయి ముద్దలాగా తయారవుతుంది. అలాగే నాన్ స్టిక్ పెన్నం తీసుకోవడం వల్ల అడుగంటదు, మాడిపోదు. High to medium flame adjust చేసుకుంటూ కడాయి అంతా మొత్తం స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా ముద్దలాగా వస్తుంది. తర్వాత కొంచెం నెయ్యి వేయండి. ఇప్పుడు నేతిలో వేయించుకున్న కిస్మిస్, తురుము పట్టుకున్న ఎండు కొబ్బరి ఇవన్నీ పూర్ణంలో వేసుకోవడం వల్ల అక్కడక్కడ మనకి పంటికి అనేది తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చేసినప్పటికీ కూడా పిండి అనేది మీకు ఇంకా లూజ్ అనిపిస్తే కాసేపు ఒక గంట సేపు ఫ్రీజర్లో ఈ పిండిని ఉంచండి. ఈ పిండి అంతా బాగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ఉండలు లడ్డూల్లాగా చేయండి. 3 గంటల తర్వాత పిండి అనేది ఇలా వచ్చింది. ఇందులోకి సగం స్పూన్ వరకు చక్కెర వేయండి. ఇలా చక్కెర వేయడం వల్ల బూరెలు అనేవి కలర్ వస్తాయి. అలాగే పై లేయర్ అనేది చప్పగా లేకుండా కొంచెం తీయగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు వేయడం వల్ల బూరెలు అనేవి మరీ తెల్లగా కాకుండా కొంచెం రంగు వస్తుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పూర్ణాన్ని తీసుకొని ఈ పిండిలోకి వేయండి. ఎవరైనా ఫస్ట్ టైం బూరెలు చేస్తున్నట్లయితే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని పూర్ణానికి బాగా కోట్ చేయండి. ఇలా కోట్ చేసిన తర్వాత ఇంకొక హ్యాండ్తో ఫోక్ తీసుకొని ఫోక్ మీదకి వేయండి. ఎక్స్ట్రా ఏదన్నా బ్యాటర్ అనేది కారిపోతుంది. ఇలా మెల్లగా ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. స్పూన్ లేకుండా చేతులతో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పూర్ణాన్ని పిండిలో బాగా డిప్ చేసిన తర్వాత చేతి వేళ్ళతో మాత్రమే మెల్లగా పట్టుకొని ఆయిల్లోకి వేసేటప్పుడు మరీ పైనుంచి కాకుండా కొంచెం ఆయిల్కి దగ్గరగా ఉన్నప్పుడు స్లోగా డ్రాప్ చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత high to medium flame adjust చేసుకుంటూ మాత్రమే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే టర్న్ చేయకూడదు. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మాత్రమే టర్న్ చేయండి. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసేటప్పుడు బూరెలు అనేవి కొంచెం తోకలుగా వస్తున్నాయి అనుకోండి, అప్పుడు పై లేయర్కి కావాల్సిన బియ్యం మినపగుండ్ల బ్యాటర్ ఉంది కదా, అందులో కొంచెం పొడి బియ్యం పిండి అనేది కలుపుకుంటే సరిపోతుంది. మిగతావి కూడా ఈ విధంగానే వేసుకోండి. మీకు ఏది ఈజీగా ఉంటే వాటిని ఫాలో అవ్వండి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు అనేవి తయారైనాయి. క్షీరాన్నం వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తానండి. పండుగలకి అలాగే శ్రావణ మాసంలో శుక్రవారాలకి మీరు కూడా ఒకసారి ఈ నైవేద్యాన్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.